మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi K G sale.
Hi sir, welcome to iDream.
Hello అండి,
Sir, ఏంటి కింగ్డమ్ అనే ఒక బిగ్గెస్ట్ సక్సెస్ కొట్టారు, ఏంటి ఎలా ఫీడ్బ్యాక్ ఎలా ఉంది మీ మీ క్యారెక్టర్కి?
మీరు చెప్పాలి ఎలా ఉందనేది. నాకు చాలా వచ్చింది, మీకేం అనిపిస్తుంది?
ఆబ్వియస్ మంచి ఫీడ్బ్యాక్ ఉంది. అంటే Satyadev అనే ఆర్టిస్ట్కి పర్ఫెక్ట్ క్యారెక్టర్ పడింది అని అంటున్నారు.
లేదండి, చాలా బ్రిలియంట్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఒక పెద్ద క్యాన్వాస్ ఉన్న ఫిల్మ్ చేసినప్పుడు దాని వాల్యూ ఏంటనేది నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. Two days, it's been two days, రెండు రోజుల నుంచి కాల్స్ కంటిన్యూస్ వస్తున్నాయి. I'm enjoying it, అంటే లైక్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే ఓకే ఆనంది గారు welcome.
Hi అండి. హాయ్.
ఆఫ్టర్ భైరవం మీరు కడలితో అరేబియన్ కడలి, ఏంటి ఎలాంటి క్యారెక్టర్ మీది ఇందులో?
<laughs> ఎస్, very strong women. నాకు ఇలాంటి అంటే గంగా క్యారెక్టర్కి నేను చాలా కనెక్ట్ అవుతాను. అండ్ సంథింగ్ ఏదన్నా నేను చేసే క్యారెక్టర్స్ ఇన్స్పైరింగ్గా ఉండాలి, there should be something. అప్పుడే కొంచెం ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది యాక్టర్గా చేసినప్పుడు, we we done something అని. So it's a very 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 bold, nice, strong woman.
Sir Satyadev గారు back to back Kingdom తర్వాత నెక్స్ట్ వీక్ వెంటనే అరేబియన్ కడలి, ఏంటి అంటే ఆర్టిస్ట్గా బ్యాక్ టు బ్యాక్ బిజీ అయిపోయారు.
yeah,
అంటే నెక్స్ట్ వీకే వెంటనే వచ్చేస్తుంది కదా, స్ట్రీమింగ్ అవుతుంది.
అవును, అంటే మధ్యలో తొమ్మిది నెలలు గ్యాప్ వచ్చిందండి. సో గ్యాప్ వస్తే జనరల్గా మనం మళ్ళీ మంచిగా బ్యాక్ టు బ్యాక్ వస్తే హ్యాపీ కదా. జీబ్రా తర్వాత మధ్యలో ఆల్మోస్ట్ లైక్ ఎయిట్ మంత్స్ నేను నాకేంటి రాలేదు. సో ఇప్పుడు రెండు ఒకేసారి షూట్ అయ్యాయి, రెండు యాదృచ్ఛికంగా రెండు ఒకేసారి రిలీజ్ అవుతున్నాయి. సో హ్యాపీ, you know అదే కదా కావాలి. కొన్నిసార్లు అంటే కొంచెం గ్యాప్, ఇంకొంచెం ఈ రెండింటికి మధ్యలో గ్యాప్ ఉంటే బాగుంది అనుకున్నా కానీ, బట్ ముందుగానే డిసైడ్ అయిపోయింది డేట్స్ ఇవన్నీ. నా చేతిలో ఏముంటుంది, హ్యాపీ అంతే.
కింగ్డమ్ కానీ వేరే సినిమా కానీ, అంటే ఇంతకుముందు మీరు నటించిన సినిమాలో కానీ మీ పక్కన ఆర్టిస్టులు ఉంటే వాళ్ళు మీరు తినేస్తారు అని ఒక కామెంట్ ఉంది.
That's true.
అంటే మీ పర్ఫార్మెన్స్తో వాళ్ళు తినేస్తారు, Satyadev పెట్టుకోవాలంటే భయం వేస్తుంది అనే ఒక చిన్న కామెంట్ కూడా ఉంది.
లేదు, అలా ఏం లేదండి. తినే అంటే ఏదో అంటే క్యారెక్టర్ అలా రాస్తారు, అంటే credit to my directors and my writers only. వాళ్ళంత బాగా రాస్తారు. మనం నేను అంటే తినేయడాలు అవన్నీ కాదు కానీ ఓకే, ట్రూ టు it's, అంటే నేను ఆ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని ఎప్పుడు అనుకుంటాను. నన్ను ఎందుకు పెట్టుకున్నారు అని వాళ్ళు ఫీల్ అవ్వకూడదు అనుకుంటాను. డెఫినెట్లీ ఆ ప్యాషన్తో చేస్తాను కాబట్టి మేబీ మీకు అలా అనిపించి ఉండొచ్చు. కానీ తినాలేం లేదండి, తింటే ఈవిడ ఎక్కడ ఎందుకుంటుంది.
ఓకే
No,
ఇది సార్ అరేబియన్ కడలి ఎలాంటి సినిమా సార్?
Arabia kadali ఒక ఒక సర్వైవల్ థ్రిల్లర్ అండి.
ఓకే
అంటే ఒక భద్రపట్నం అనే ఒక విలేజ్లో ఒక రెండు భద్రపట్నం దాని పక్కన ఉన్న ఒక రెండు విలేజ్ దగ్గర ఉన్న మత్స్యకారులు, అంటే ఒక ఫిషర్మెన్, వీళ్ళందరూ కలిసి గుజరాత్ దగ్గరలోనో లేకపోతే ఆ బార్డర్ ఏరియాస్లో ఫిషింగ్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు స్టక్ అయిపోతారు.
ఓకే.
అంటే ఒక టూ విలేజెస్ ఆల్రెడీ వాళ్ళు రెండు విలేజెస్కి పడవు. అలాంటిది వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళి ఫిషింగ్ చేసుకుని రావాలి. జీ- జీవనాధారం వాళ్ళకి అదే. ఎందుకంటే వాళ్ళకి ఒక జట్టి ఉండదు ఊర్లో, వాళ్ళ ఊర్లో ఒక జట్టి ఉండదు.
సార్.
ఈ జట్టి లేకపోతే వలస వెళ్ళి అక్కడ ఆ, వలస కూలి చేసుకొని రావాల్సిన పరిస్థితి. ఆ జట్టి ఉండకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇరుక్కుపోతారు.
ఓకే.
ఆ, పాకిస్తాన్ వాళ్ళ దాంట్లో ఇరుక్కుపోవడం వల్ల అక్కడి నుంచి ఎలా బయటకు వస్తారు, తనేం చేస్తుంది, నేనేం చేస్తాను అన్నది Arabia kadali. అంటే మెయిన్ మేజర్లీ ఫ్రెండ్షిప్, తర్వాత లవ్, ఫ్యామిలీ, ఈ ఎమోషన్స్ చాలా స్ట్రాంగ్గా చేశారండి.
ఓకే.
అంటే లైక్ వాళ్ళిద్దరు, because it's series series అవ్వడం వల్ల మాకు క్యారెక్టర్ ఆర్క్స్ అన్ని డెవలప్ చేసుకున్నారు చాలా మంచిగా. ప్రతి క్యారెక్టర్కి ఆర్క్ చూసుకుంటూ స్పాన్ ఎక్కువ ఉంటుంది కదా, సెవెన్ ఎపిసోడ్స్.
అవును. ఏంటంటే నాయకుడు క్యారెక్టర్ అయినా మీరు ఇందులో?
నాయకుడు నే కాదు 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 నాయకుడిని కాదు, నాయకులు వేరే ఉంటారు.
ఆ, అంటే ఒక జట్టుకు నాయకత్వం వహిస్తూ. ఓకే.
నేను వెనకాల ఎక్కడో ఆ, మాటలేసే ఒక బోటికి మాటలేసే ఒక ఇది, అంటే నాయకుడిని కాదు.
ఓకే.
బట్ ఆర్క్ నాయకుడు ఎలా అవుతాడని అంటే నాయకుడు అని కాదు, సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది ఒక పాయింట్లో.
ఓకే.
మిగతా వాళ్ళందరూ రైజ్ అప్ అవునప్పుడు తను వెళ్ళి సాల్వ్ చేస్తాడు. సో ఆ విధంగా నాయకుడు అవుతాడు తప్ప ఫస్ట్ నుంచి తన నాయకుడు ఏం కాదు.
చెప్పండి ఆనంది గారు, అంటే మీ భైరవం తర్వాత మళ్ళీ ఈ సినిమాతో రాబోతున్నారు కదా, అంటే ఇలాంటి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయా, లేకపోతే మీరే ఇలాంటి చూస్ చేసుకుంటారా?
మేబీ నా ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండొచ్చు. కెరియర్ స్టార్టింగ్లోనే కొంచెం మంచి రోల్స్ చేయడం వల్ల I can perform అని <laughs> అనిపించి మేబీ డైరెక్టర్స్ క్యాస్ట్ చేస్తున్నారు అనుకుంటా. I'm so thankful for Krish గారు అండ్ సూర్య గారు అండ్ ఎవ్రీబడి, రాజీవ్ గారు, because ఇది సు చాలా మంచి డెప్త్ ఉన్న క్యారెక్టర్.
okay.
అండ్ ఈక్వల్గా అక్కడ Satyadev గారు ఎంత ఫైట్ చేస్తారో ఇక్కడ తను ఫైట్ చేస్తుంది. సో వెరీ ఇంట్రెస్టింగ్ ఆర్క్ ఉన్న సబ్జెక్ట్. నాకు డిఫరెంట్ డిఫరెంట్ అంటే భైరవంలో ఒక చాలా డిఫరెంట్ షేడ్ ఉంటుంది, దీంట్లో it's very different and strong women. Yeah
అంటే ఫుల్లీ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టరేనా దీంట్లో మీది మొత్తం?
yeah <laughs> maybe కొంచెం లైట్ హార్టెడ్గా నెక్స్ట్ ఫిల్మ్ చేయాలనుకున్నాను, but this is completely very intense role.
okay. Okay Sir, ఏంటంటే తండేల్ అనే సినిమా వచ్చింది సార్ నాగ చైతన్యది, దానికి దీనికి కొన్ని కంపారిజన్స్ పోలికలు ఉన్నాయి. అంటే ఏంటి అలాంటి తండేలకి ఏమన్నా క- పోలి ఉన్న సబ్జెక్ట్ అయినా ఇది, అలాంటి కథైనా ఏమన్నా?
అంటే see, రెండు రెండు కూడా ఒక ఫిషర్ అండ్ బ్యాక్ డ్రాప్ ఉన్న కథలే. ఆ, కానీ ఇందాక నేను అన్నట్టు ఏంటంటే సి అది సినిమా, అది అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఇది Arabia kadali సిరీస్. నేను అంటుంది ఏంటంటే ఇందులో ఆ కాన్ఫ్లిక్ట్స్ లేకపోతే రెండు ఊర్ల మధ్యలో జరిగే ఒక ఆ కాన్ఫ్లిక్ట్ కావచ్చు, లేకపోతే క్యారెక్టర్స్ని ఎక్కువ డెవలప్ చేసే స్కోప్ దొరికింది.
ఓకే
ఎక్కువ క్యారెక్టర్స్ ఉంటాయి, అంటే హీరో సెంట్రిక్ కానీ లేకపోతే ఓన్లీ ఒక క్యారెక్టర్ని పట్టుకొని వెళ్ళింది కాదు. మీరు ట్రైలర్ చూసుంటే కనుక ఎవ్రీ క్యారెక్టర్, అన్ని క్యారెక్టర్లు చాలా ఇంపార్టెంట్. గంగది, గంగతో పాటు వాళ్ళ తమ్ముడిది,
ఓకే
అలాగే ఆ ఊర్లో ఇంకో పెద్ద మనిషి, ఇలా చాలా క్యారెక్టర్స్ ఉంటాయి. అలాగే నా బోట్లో అన్ని క్యారెక్టర్స్ని అంతే ఈక్వల్గా ఎక్స్ప్లోర్ చేసే ఛాన్స్ ఉంటుంది. సి కంపారిజన్స్ అనేది కంపల్సరీ. ఇప్పుడు సముద్రం అనగానే అంటే కథపరంగా
Same backdrop.
Back drop సేమే కదా, కాన్ఫ్లిక్ట్స్ అండ్ సిరీస్ కాబట్టి మీకు ఎక్కువ స్కోప్ ఉండి మనకి చేసుకునే అవకాశం దొరికింది.
అంటే ట్రైలర్ కట్ చూస్తే కూడా అంటే యాక్చువల్గా దీనికి సంబంధించింది కథ ముందు తండేలుకు దీనికి చిన్న పోలికలు ఉన్నాయి, అదే కథ అని బయట ఉన్నప్పుడు ట్రైలర్ కట్ కూడా యాజ్ it ఈస్గా తండేలు పోలిన విధంగా కట్ చేయటం కూడా ఒక రకంగా అందరిలో ఒక ఇదే తండేలు కథే అని ఒక అనిపిస్తుంది.
అవును,
అంటే ట్రైలర్ కట్ అలా ఉండటానికి రీజన్ ఏంటి అసలు?
అమెజాన్ వాళ్ళు చేశారు. అంటే అలా అలాగే ఉండడానికంటే నేను కూడా సి స్టోరీ ఇది అని చెప్పేది ట్రైలరే కాబట్టి మేబీ ట్రైలర్ కట్ కాన్ఫ్లిక్ట్ ప్రతిది రెండు నిమిషాల్లో ఎంత చెప్తాం అంతే చెప్పగలుగుతాం కదా. సో ఆ రెండు నిమిషాల్లో ఈ కథ ఏంటనేది అదే చెప్పగలిగాం. అండ్ ఆబ్వియస్లీ మీకు కంపారిజన్ ఇన్ఎవిటబుల్, అది ఇది రెండు ఒకటే అని అనిపిస్తుంది. కానీ but if you watch the series seven episodes అనేది ఒకటి నలభై నిమిషాలు అంటే అప్పుడు కదా క్యారెక్టర్ ఎంత పెద్దది ఏంటి, ఈ కాన్ఫ్లిక్ట్స్ ఏంటి అని తెలిసేది. ట్రైలర్ది మేబీ బేస్ కదా అదే కాబట్టి ఎక్కడో ఆ కంపారిజన్ సిమిలర్గా అనిపించి ఉండొచ్చు.
అంటే ఈ కథను ఒక ఏడు ఎపిసోడ్లుగా చెప్పడమే కరెక్టా? అంటే థియేట్రికల్ రిలీజ్ అనేది సాధ్యపడదా దీనికి ఈ సినిమాకి?
సిరీస్ కదండి, అంటే సిరీస్కి ఎలా
మొదటి నుంచి దీన్ని
Yeah.
Yeah ఫస్ట్ నుంచి సిరీస్ కింద చేశారు.
series లాగానే అనుకున్నారు కథ.
అమెజాన్ ఒరిజినల్ కదా, సో వాళ్ళు థియేటర్ కోసం చేయలేదు, ఓన్లీ ఓటీటీ స్పేస్లోనే చేశారు.
ఓకే. కింగ్డమ్లో మీరు చేసిన క్యారెక్టరైజేషన్కి ఈ క్యారెక్టరైజేషన్ ఏమన్నా సిమిలారిటీస్ ఉన్నాయా సార్? అంటే
ఉన్నాయి, సముద్రం ఉంది కదా రెండింటికి, అదొకటే. అంటే యాదృచ్ఛికంగా రెండు ఒకేసారి జరిగాయి కూడా. అక్కడ సముద్రం కరెక్ట్గా అక్కడ ఒక సీ ఎపిసోడ్ జరుగుతుంది, ఇక్కడ ఒక సీ ఎపిసోడ్, అలా అలాంటి కంపారిజన్ చెప్ప. But character comparison are totally different. Look yes look ఒకటే ఉంది, ఎందుకంటే నేను డేట్స్ రెండింటికి ప్యారల్గా ఇచ్చాను.
అవునవును. ఓకే.
యా ఇంకో డేట్ వచ్చి ఉంటే ఆ ప్రాబ్లం ఉండేది కాదు, కానీ పక్క పక్కనే వచ్చాయి కాబట్టి లుక్ కూడా సిమిలర్గా ఉంటుంది తప్ప స్టోరీస్ are totally different.
ఏమైనా అడ్వెంచర్స్ ఉన్నాయి సార్? సీ అడ్వెంచర్స్ దీంట్లో కూడా అంటే బోట్లు.
బీభత్సంగా ఉన్నాయండి. అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు సీ మధ్యలోకి వెళ్ళేవాళ్ళం. రోజు మార్నింగ్ ఐదు గంటలకి పెట్టే అన్ని సర్దుకొని వెళ్ళిపోయి బోట్ ఎక్కితే మళ్ళీ నైట్ ఏడు అయ్యేది.
ఓకే
ఆల్మోస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ రేడియస్ వరకు మేము లోపలికి వెళ్ళిపోయేవాళ్ళం.
ఓకే.
భయంకరమైన ఎండ అండ్ సీ మధ్యలో కాబట్టి సీ సిక్నెస్
ఉమ్.
రిఫ్లెక్షన్.
అవన్నీ కూడా, అంటే వీళ్ళు లక్కీ పాపం.
నేను చాలా లక్కీ.
ఎందుకని
ఏదో they
but everyday ఇలా అయింది, అలా అయింది, అలాంటి స్టోరీస్ నేను చాలా విన్నాను.
ఆ, మీరు లేరా ఆ సీన్లలో?
చాలా పాపం ఛాలెంజింగ్, ఆ హార్డ్ వర్క్ అదంతా సరే తీసుకున్నా.
ఆవిడ ఉంటే సినిమా ఉండదు కదా, కలవకపోవడమే కదా సినిమా.
ఓకే. ఫ్యూచర్ ఎలాంటి క్యారెక్టర్స్లో చూడబోతున్నాం Satyadev గారు?
సో నేను మహా చేయబోతున్న సినిమా ఒక సైకలాజికల్ డార్క్ కామెడీ. నేను అజయ్ నాగ్ చేస్తున్న సినిమా ఒక యాక్షన్ ఫిల్మ్. రెండు కూడా ఈ రోజు వరకు అసలు నేను టచ్ చేయని జానరస్, టచ్ చేయని క్యారెక్టర్స్.
ఉమ్.
ఇద్దరు డైరెక్టర్స్ నన్ను ఇప్పుడు అంటే చాలా ఎన్నో కొన్ని కొన్ని చేసి ఉన్నాను కదా, ఇప్పటివరకు ఎవరు నన్ను అలా చూడలేదు. అది మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలను. అసలు కిక్డ్ అబౌట్ దెమ్. లైక్ దీని గురించి నేను ఎంతైతే ఎలా పనిచేసి మీరు అవి చూస్తే వేరే లెవెల్ అంతే.
ఆనంద్ గారు ఏంటి మీ ఫ్యూచర్ కమిట్మెంట్స్ ఏంటి? ఎలా సినిమాలు?
యా, పిఎంఎఫ్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో ఒకటి చేస్తున్నాను, బయోపిక్ గరివిడి లక్ష్మి అని.
ఉమ్. Garividi Lakshmi.
So very interesting project. ఇంకొకటి ఏషియన్ సినిమాస్లో ప్రియదర్శి గారితో ఒక మూవీ చేస్తున్నాను. సో అది చాలా ఎంజాయ్ చేస్తూ చేశాను. డిఫరెంట్ ఆనంది కనిపిస్తుంది. Two films.
Right sir, okay, very nice to talk with you.
Thank you so much.
All the best for your journey.
Thank you అండి.
Thank you.
Sir ఇప్పుడు అంటే థియే థియేటర్లు అంటే మామూలు ఫీచర్ ఫిల్మ్స్లో మీరు బిజీగా ఉన్నారు, డెఫినెట్గా చాలా సినిమాలు చేస్తున్నారు, చాలా పెద్ద సినిమాల్లో మీకు ఆఫర్స్ వస్తున్నాయి. కానీ మళ్ళీ ఓటీటీ ఒక వెబ్ సిరీస్కి వెళ్ళేసరికి అంటే మన మార్కెట్ ఏమన్నా తగ్గుతుందేమో, మళ్ళీ మనం డీవియేట్ అవుతున్నామో అన్న ఫీలింగ్ ఏమైనా కలుగుతుందా, లేకపోతే ఒక ఆర్టిస్ట్గా అన్నీ చెయ్యాలి అనే ఫీలింగ్లో ఉన్నారు?
అస్సలు కలగదండి. అంటే ఎంతమందికి రీచ్ అయితే as an actor or you know film maker మన intention is to reach more people. ఎంత ఎక్కువ మంది చూస్తే నువ్వు అంత సక్సెస్ అయినట్టు కదా. సో మీడియం ఏదైనా కావచ్చు కొన్నిసార్లు, అంటే లైక్ నేను ఇందాక చెప్తున్నట్టు టూ డిఫరెంట్ ప్యారలల్స్ ఇవి. ఈ టూ డిఫరెంట్ ప్యారలల్స్లో అంటే నేను ఆల్రెడీ వెరీ బిగినింగ్లోనే ఒక సిరీస్ చేశాను అప్పుడు, దాని తర్వాత మళ్ళీ నా సినిమాలు చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఛాన్స్ వచ్చింది, కథ బాగుంది, ఇంత మంచి కథ నేను మిస్ అవ్వకూడదు, ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనిపించింది, చేశాను. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ నాకు తెలిసి ప్రతి ఒక్కరూ చేస్తారు కూడా ఇది.
ఓకే
అంటే because ఈ మీడియం అంత స్ట్రాంగ్ మీడియం అందరికీ రీచ్ అవుతుంది కాబట్టి, సబ్స్క్రైబ్ అన్ని కంట్రీస్ రీచ్ అవుతుంది కాబట్టి అందులో అసలు అలా థింక్ చేయడానికే లేదు.
Okay
You get a chance, you get a platform, go there, prove it, reach more people, that's the agenda అంతే.
okay. ఈ కథ వినగానే అసలు ఇది ఖచ్చితంగా నేను చెయ్యాలి అని ట్రిగర్ అయిన పాయింట్ ఏంటి అసలు ఇందులో ఈ కథలో మీకు అసలు ఎమోషన్?
అదేనండి క్యారెక్టర్ ఉందో చెప్పాను కదా, ఎమోషన్ పరంగా ఆర్ స్టేక్స్ పరంగా, లేకపోతే ఛాలెంజింగ్ పర్ఫార్మెన్స్. నాకు మెయిన్ చాలా రూటెడ్ క్యారెక్టర్స్ చాలా ఇష్టం.
ఓకే.
అంటే ఆ రూట్, అదే మట్టి మనుషులు అంటారు కదా, నాకు ఆ క్యారెక్టర్స్ చేయడం చాలా ఇష్టం. అందులో బద్రి ఒక ఫిషర్మెన్, చదువుకున్న ఫిషర్మెన్, చదువుకున్నాడు కొంత, బట్ ఆ ఊర్లో కాకినాడ దగ్గరలో చేసాం, బట్ ఊరు ఇక్కడ ఊరి పేరు భద్ర భద్రపట్నం అని ఉంటుంది. సో నాకు రూటెడ్ క్యారెక్టర్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఫ్రీ ఫ్లో ఉంటుంది, సాఫిస్టికేటెడ్ రోల్ కాదు, ఏదో అంటే ఇప్పుడు ఎలా అయినా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు, మేకప్ వేసుకోక్కర్లేదు. ఆ స్పేస్ ఏంటంటే చాలా హార్ట్కి దగ్గరగా ఉంటాయి ఇలాంటి క్యారెక్టర్స్. సో when ఈ క్యారెక్టర్స్ ఏంటంటే direct it comes from heart for me. సూట్లు బూట్లు కాదు, ఆ స్పేస్లో ఉంటాడు కదా, నాకు అలాంటి క్యారెక్టర్స్ అంటే చాలా ఇష్టం చేయడం. ఆ స్పేస్లో పడింది, సో వెంటనే ఒప్పేసుకున్నాను.
అంటే ఇందులో కొత్తగా, అంటే ఈ సినిమాలో మీకు మీరు అయిపోయిన తర్వాత కొత్తగా కనిపించింది ఏంటి? అంటే ఇందులో ఈ కొత్త ఎమోషన్, కొత్త కోణం, అంటే మీకు మిమ్మల్ని మీరు కొత్తగా చూసుకున్న అంశం ఏమైనా ఉందా అసలు ఈ సినిమా
నన్ను నేను కొత్తగానా
ఆఫ్టర్ షూట్? అంటే ఈ క్యారెక్టరైజేషన్కి రీసెర్చ్ ఏమైనా చేశారా సార్ ఇలాంటి ఈ ఫిషర్మ్యాన్ క్యారెక్టర్ చేయడానికి?
రీసెర్చ్ ఏం కాదు కానీ అంటే కొత్తగా ఏం చూసానా అని చూస్తున్నాను. కొత్తగా ఏం చూడడం అంటే అదే బేసికలీ షూటింగ్ డేస్ వైజ్ చాలా టఫ్ అనిపించింది చెప్పాను కదా.
ఓకే,
ఆ సముద్రం మధ్యలోకి వెళ్ళి షూటింగ్ అదంతా న్యూ ఎక్స్పీరియన్స్. కొత్తగా అంటే యా దీని రీచ్ రీచ్ పరంగా Arabia kadali చాలా ఎక్కువ మందికి రీచ్ అవబోతుంది, ఎక్కువ లాంగ్వేజెస్లో డబ్ చేస్తున్నారు, ఎక్కువ కంట్రీస్లో రీచ్ అవుతుంది. సో అది నాకు కొత్తగా అనిపిస్తుంది, because మనది ఈ రోజు వరకు తెలుగు, తమిళ్ లేకపోతే కొంత అంతవరకే కాబట్టి, but this is going more far and beyond. That is that is a new point, కొత్త పాయింట్ క్యారెక్టర్.
ఫ్యూచర్లో.